శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం వాటర్ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అలాగే వారాహి అమ్మ యొక్క మంత్రాన్ని కూడా చెప్పబోతూ ఉన్నాను. నీటికి ఎంత శక్తి ఉంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. పంచభూతాల్లో ఒకటైనటువంటి ఈ నీరు మనకి మన సంకల్పాన్ని దగ్గర చేస్తుంది, మన కోరికని తీరుస్తుందన్నమాట. చాలామందికి సందేహం రావచ్చు, నీరు అలా చేయగలుగుతుందా అని. ఈ భూప్రపంచం మీద గాలి, నీరు, వెలుతురు అనేవి, చీకటి, ఇవన్నీ దీనిలో ఏ ఒక్కటి లేకపోయినా మనం బ్రతకటం అనేది ఎంత బ్రతకము అనేటువంటిది ఎంత నిజమో, నీరు మన యొక్క కోరికని తీరుస్తుంది. వాటర్ మేనిఫెస్టేషన్ అనేది 100% రిజల్ట్ ఇస్తుంది అనేది కూడా అంతే కరెక్ట్ అనమాట. అయితే ఆ నీటితో మనం మన సంకల్పాన్ని ఎలా చెప్పుకోవాలి, మన కోరిక ఎలా తీరుతుంది, మనం ఏం చేయాలి, అలాగే యూనివర్స్తో పాటుగా దైవ బలం అనేది కూడా మనకి కొంత ఉండాలన్నమాట. మనం ప్రత్యక్షంగా నమ్మేటువంటి దైవ బలానికి, కంటికి కనిపించకపోయినా కూడా నమ్మేటువంటి దైవశక్తి యొక్క మంత్రము, ఇవన్నీ కూడా కలిపి మన కోరికనైతే ఖచ్చితంగా తీరుస్తాయండి. దానికోసం ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా సొంత ఇల్లు కట్టుకోవాలి, లేదా ఉద్యోగం రావాలి, గవర్నమెంట్ జాబ్ రావాలి, వివాహం జరగాలి అని ఇలా ఎన్నో కోరికలైతే ఉంటాయన్నమాట. అవి ఎలా తీరతాయి, మనం వాటర్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాము. ముందుగా అయితే ఒక గాజు బౌల్ అంటే ఒక గాజు గ్లాసు. ఈ పరిహారానికి నేను ఖచ్చితంగా గాజుదే ఉపయోగించమని క్లియర్గా చెప్తున్నానండి. గాజు గ్లాసు నిండా అయితే వాటర్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో, మీ సంకల్పం ఏదైతే ఉందో అది జరిగినట్లుగా ఇమాజిన్ చేసుకోవాలి. అంటే దానికి మీరు నాకు ఉద్యోగం వచ్చేసింది, ఇల్లు కట్టుకున్నాము, మీ కోరిక ఏదైతే ఉందో దానిని చేతితో వాటర్ గ్లాసు పట్టుకొని గ్లాసు నిండా నీళ్ళని నింపి తరువాత మీ కోరికని 3 సార్లు చెప్పుకోండి. మేము కొత్తగా గృహం కొనుక్కున్నాము, అందులో సంతోషంగా ఉన్నాము, మాకు వివాహము జరిగినది, నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినది. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది జరిగిపోయినట్లుగా, అంటే జరిగినట్లుగా, జరగాలి అని కాకుండా జరిగినట్లుగా ఇమాజిన్ చేసుకోవాలన్నమాట.
అలా ఇమాజిన్ చేసుకోవటం వలన మన యొక్క కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది ఆ వాటర్కి చేరుతుంది, ఖచ్చితంగా చేరుతుందండి. ఎందుకంటే పంచభూతాలు మనకి మన మనుగడకి ఎలా ఉపయోగపడుతున్నాయో మన కోరికలు తీర్చడం కూడా విశ్వం అనేది మనకు అంతగా సహాయపడుతుందనమాట. అయితే చెప్పుకున్న తరువాత thank you universe, thank you universe, thank you universe, thank you universe ఇలా 3 సార్లు మీరు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీకు నచ్చిన భాషలో మీరు కృతజ్ఞత అనేది ఆ నీటికి, యూనివర్స్కి, పంచభూతాలలో ఒకటైనటువంటి ఆ నీటికి చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తరువాత ఆ వాటర్ని తీసుకొని నోటికి కరిపించుకొని, అంటే ఎత్తి పోసుకోకూడదండి. మీరు ఏ సంకల్పం అయితే చెప్తూ గ్లాస్తో వాటర్ని పట్టుకున్నారో ఆ గ్లాస్ని కింద పెట్టకుండా నోటికి కరిపించుకొని ఆ నీళ్ళన్నీ మొత్తం కూడా తాగేయాలన్నమాట. అలా చేయటం వలన ఆ వాటర్లోకి వెళ్ళినటువంటి ఆ వైబ్రేషన్ అనేది మన యొక్క బాడీ మొత్తం కూడా వెళ్తుందనమాట. అది మన యొక్క కోరికని, మన సంకల్పాన్ని ఖచ్చితంగా తీరుస్తుంది. ఇది మీరు నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. అంత పవర్ ఉందా అని తీసివేసేలాగా అసలు ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే మనం బ్రతకాలి అన్నా ఉండాలి అన్నా మన మనుగడకి మొత్తానికి కారణము ఒక్క వాటరేనండి. కాబట్టి అలాంటి వాటర్తో ఇలాంటి రెమెడీ చేయటం అనేది అద్భుతమైన పరిహారాన్ని ఇస్తుంది. దీనిని ఒకసారి రెండుసార్లు కాదండి, 3 సార్లైనా చేయవచ్చు రోజుకి. ఫలానా సమయం అనేమి ఏమీ లేదు, ఫలానా నియమాలు అనేటువంటివి కూడా, అడ్డంకులు కూడా ఈ యొక్క రెమెడీకి చెప్పుకోవట్లేదన్నమాట. అలాగే ఇప్పుడు ఆ నీటితో పాటు మీకు ఇష్టమైన వ్యక్తుల్ని మీరు కోరుకున్నప్పుడు వారు మీ దరికి చేరటం కోసం మంత్రం చెప్పబోతున్నానండి. ఆ గ్లాసు అలా పట్టుకున్నప్పుడు గ్లాసు దగ్గరగా నోటికి దగ్గరగా పెట్టుకొని ఓం హ్రీం ఓం హ్రీం అనేటువంటి బీజాక్షర మంత్రాన్ని 21 సార్లు జపించండి. జపించిన తరువాత ఆ నీటిలోకి కొద్దిగా ఉఫ్ అని ఊదుతూ 3 సార్లు ఊదిన తర్వాత ఆ వాటర్ మొత్తాన్ని కూడా తాగేయండి. మీరు ఎవరినైతే కోరుకున్నారో, మీరు ఇష్టపడిన వ్యక్తి కానీ లేదా మీకు ఇష్టమైన ఉద్యోగం కానీ అది మీ వశమైపోతుందన్నమాట. ఇక్కడ మనకి పంచభూతాలలో ఒకటైనటువంటి నీరు ఆ దేవుని అనుగ్రహంతో, అమ్మవారి యొక్క మంత్రబలంతో మన కోరికని నెరవేర్చటానికి 100కి 100% ఫలిస్తుందన్నమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.